గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సాధారణంగా blackmagic అనేటువంటి విషయం గురించి ఆలోచించినప్పుడు ఎవరో చేశారు, ఏదో జరిగిపోతుంది అనేటటువంటి భయభ్రాంతికి లోనైపోతూ ఉంటారు జనరల్గా. ఇక్కడ సెంటర్ పాయింట్లో blackmagic అనేటటువంటి పాయింట్, నెగిటివ్ పాయింట్ శాంపుల్ పెట్టి చూస్తే కనిపించట్లేదండి. ఇది మనం ఇంట్లో ఎక్కడైనా blackmagic చేసినట్టుగా ఇక్కడ ఉందా అని చెక్ చేద్దాం కదండి. blackmagic అనే శాంపుల్ పెట్టినప్పుడు ఇక్కడ నుంచి నెగిటివ్ స్టార్ట్ అయిందండి. ఇక్కడ నెగిటివ్ స్టార్ట్ అయింది, అది ఏ డైరెక్షన్లో ఉంది అనేది ఒకసారి చెక్ చేస్తాను. ఇలా చూపిస్తుంది, మళ్ళీ ఇలా చూపిస్తుంది, మళ్ళీ ఇలా చూపిస్తుంది, ఇక్కడ చూపిస్తుందండి. ఇందులో ఇక్కడ ఓపెన్ అవుతుంది 100% ఈ ఏరియాలో, ఇక్కడ 100% ఓపెన్ అవుతుంది. కానీ ఇది ఎక్కడ ఉంది అని ఒకసారి చెక్ చేస్తే ఇక్కడ డబ్బులు ఉన్నాయి దీంట్లో, ఇక్కడ పెట్టేశాను. ఇది మళ్ళీ అటువైపు చూపిస్తుంది. ఇటువైపు చూపిస్తున్నప్పుడు మళ్ళీ ఇందులో 100% ఇందులో చూపిస్తుంది. ఇందులో కూడా అసలు దేంట్లో ఉంది అనేటటువంటిది మనం ఇప్పుడు ఒకసారి ఐడెంటిఫై చేద్దాం. దీంట్లో లేదు, అటువైపు చూపిస్తుంది. దీంట్లో కూడా లేదండి. ఇది దీంట్లో ఉంది. దీంట్లో కూడా అసలు ఏ దాంట్లో ఉందండి? ఇది ఒకటి ఓకే పెడుతున్నాను. దీంట్లో చూస్తే కూడా మళ్ళీ అటువైపు చూపిస్తుంది డైరెక్షన్. ఈ డబ్బుల్లో కూడా ఇందులో ఉంది ఉంటుంది. దీంట్లో కూడా దాన్ని అసలు ఎందులో ఉంది అనేటట్టు ఐడెంటిఫై చేయొచ్చు. ఇంత 50% చేస్తున్నాను.
ఇలాగ కొన్ని పేపర్లలో కూడా నెగిటివ్ ఎనర్జీస్ వచ్చే అవకాశం ఉంటుంది. అసలు యాక్చువల్గా దీంట్లో ఉంది Negative Energy, ఈ డబ్బుల్లో లేదు అసలు.
ఆ పేపర్.
కాబట్టి ఇప్పుడు దీన్ని మనము ఇటువైపు విసిరేసామనుకోండి, అటు పంపించేసాను, ఇక అటు చూపిస్తుంది చూడండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇటువైపు వేసాను అనుకోండి, ఈ చిన్న పేపర్ ముక్కలో కూడా ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి కొంతవరకు. కాకపోతే మేజర్ ప్రాబ్లం కానప్పటికీ కూడా డిస్టర్బెన్స్ కదా. ఒక చిన్న పేపర్ ముక్కలోనే ఇంత Negative Energy చూడండి. ఇది ఇది వన్ ప్లేస్. దీనిపైన చూస్తే 100% ఓపెన్ అయిపోతుంది. ఇది కాబట్టి ఈ డబ్బుల్లో ఇప్పుడు ఎక్కడ కూడా లేదు చూడండి, మొత్తం ఇవన్నీ ఓకే ఉన్నాయి. అటువైపే చూపిస్తుంది. ఇవన్నీ కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇది దేంట్లో కూడా ప్రాబ్లం లేదు. ఆ పేపర్ ముక్కను మళ్ళీ తీసుకొచ్చి పెట్టి చూపిస్తాను. కాబట్టి ఏ వస్తువు వాడుతున్నామో మనం ఎక్కువ లైఫ్ టైం, ఎక్కువ లైఫ్ లాంగ్ వాడేటటువంటి వస్తువులు ఏదైతే మనం వాడుకుంటున్నాం ఇంట్లో, ఇట్లా సైంటిఫిక్ aura స్కాన్తో చెక్ చేసి వాడినట్లయితే మనకు ఇంట్లో ఉన్నటువంటి వస్తువుల ద్వారా కానీ లేకపోతే ఎర్త్లో ఉన్న దోషాల ద్వారా కానీ ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఇలాంటి విచిత్రమైనటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా చెప్తే కూడా చాలా మంది నమ్మశక్యం కానటువంటి విషయాలు. కాబట్టి మనం ఇది ప్రాక్టికల్ చూస్తున్నాం కాబట్టి నమ్ముతారు ఎవరైనా. కాబట్టి ఇలాంటి ఏ జ్యోతిష పండితులు కానీ ఏ vaastu పండితులు కానీ చెప్పడానికి సాధ్యపడే విషయాలు ఇవన్నీ. కాబట్టి అద్భుతమైన టెక్నాలజీ, దీనివల్ల ఒక మానసికమైనటువంటి ఆందోళనలు కలిగేటటువంటి అవకాశం ఉంది.
కవరా? కవరేనా?
రకరకాల డిస్టర్బెన్స్లు, వాళ్ళకు ఒక రకమైనటువంటి Negative Energy పాస్ అవ్వడానికి దాంట్లో నుంచి అవకాశం ఉంది. కాబట్టి వస్తువు ఎంత ముఖ్యం కాదు, ఆ వస్తువులో ఏ టైప్ ఆఫ్ Negative Energy ఉందనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఆ పేపర్లలో కానీ లేకపోతే ప్లాస్టిక్ దాంట్లో కానీ రకరకాల వస్తువుల్లో, ఇందాక తేనె మన హనీ బాటిల్లో వచ్చేసింది, అది అమెరికా నుంచి తెచ్చినటువంటి హనీ బాటిల్. అలా ఏ దాంట్లో ఏ వస్తువుల్లో ఏ Negative Energy చెప్పడం సాధ్యం కాదు. కాబట్టి ఎక్కువ రోజులు మనము నిల్వ ఉంచుకున్నటువంటి, ఎక్కువ రోజులు మనం వాడుతున్నాం అనుకున్నప్పుడు చెక్ చేసుకుంటే బెటర్. ఎందుకు అంటే దాంట్లో ఉన్న Negative Energy మన మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి గమనించాలి. శుభం భూయాత్.